వేసవి వేడిపై దాడి చల్లటి రిఫ్రెషింగ్ స్టాప్ తో హాయి.
శ్రీశైలం జలాశయానికి మరమ్మతులు ఎప్పుడు పూర్తవుతాయి? నిపుణులు అధ్యయనాలతోనే కాలయాపన చేస్తారా? కమిటీల సిఫారసులు అమలు చేస్తారా? ఆగస్టు డెడ్లైన్లోగా మరమ్మతులు జరుగుతాయా? అప్పట్లోగా రిపేర్లు చేయకపోతే ఏం జరుగుతుంది?
Telugu రాష్ట్రాలకు శ్రీశైలం జలాశయం సాగు, తాగునీరు, విద్యుత్ ఉత్పత్తిలో కీలకం. జల విద్యుత్ ఉత్పత్తిలో శ్రీశైలం జలాశయానదే సింహభాగం. సుమారు ఇరవై ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు, వేలాది గ్రామాలకు తాగునీరు అందిస్తున్న బహుళార్థ సాధక ప్రాజెక్టు. కృష్ణా, తుంగభద్ర నదుల నుంచి వచ్చిన ఇరవై ఐదు లక్షల క్యూసెక్ల వరద ఉధృతిని తట్టుకుని నిలబడింది. అంతటి ప్రాధాన్యత ఉన్న శ్రీశైలం ప్రాజెక్ట్ రెండు వేల తొమ్మిదిలో ప్రమాదంలో పడింది. ఈ ఏడాది ఆగస్టులోగా మరమ్మతులు చేయకుంటే ముప్పు తప్పదని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ హెచ్చరించింది. ఈ మేరకు ఈ నెల మొదటి వారంలో జలవనరుల శాఖకు లేఖ కూడా రాసింది. దీంతో అప్రమత్తమైన ఇరిగేషన్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్ కీలక సమావేశం నిర్వహించారు. రెండు వేల తొమ్మిదిలో వచ్చిన వరదలతో డ్యాం కట్ట దిగువన ప్లంజ్ పూల్ వద్ద ఏర్పడిన గొయ్యి ప్రమాదకరంగా మారింది. శ్రీశైలం ప్రాజెక్టు నీటి విడుదల సామర్థ్యం పదమూడున్నర లక్షల క్యూసెక్కులు. అదనంగా విడుదల చేసిన మరో లక్ష క్యూసెక్కులు పెంచవచ్చు. రెండు వేల తొమ్మిదిలో ఇరవై ఐదు లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహాన్ని తట్టుకుని నిలబడింది. ఆ సమయంలో వరద నీరు క్రస్ట్ గేట్లపై నుంచి ప్రవహించింది. శ్రీశైలం డ్యాం కట్ట తెగిపోతుందా అనేంతగా వరద వచ్చింది. అప్పటి నుంచే శ్రీశైలం జలాశయం ప్రమాదంలో పడింది. రెండు వేల తొమ్మిదిలో వచ్చిన వరద ఉధృతి ఒత్తిడికి డ్యాం కట్ట దిగువన ప్లంజ్ పూల్ వద్ద సుమారు వంద మీటర్ల లోతు గొయ్యి ఏర్పడింది. ఆ గొయ్యి క్రమంగా పెరుగుతున్నట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. డ్యాం ఆరు ఎనిమిది క్రస్ట్ గేట్ల మధ్య ప్లంజ్ పూల్లో ఏర్పడిన గొయ్యిపై నిపుణుల కమిటీలు అధ్యయనం చేశాయి. ఓషనోగ్రఫీ నిపుణులు, కేంద్ర జలసంఘం నిపుణుల కమిటీ పలుమార్లు అధ్యయనం చేశాయి. సిడబ్ల్యూసి మాజీ చైర్మన్ పాండ్యన్ ఆధ్వర్యంలో నిపుణుల కమిటీ రెండుసార్లు అధ్యయనం చేసింది. గంగాజల్ సాక్షరతా యాత్రలో భాగంగా వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలిచే రాజేందర్ సింగ్ కూడా శ్రీశైలం జలాశయాన్ని సందర్శించి డ్యాం తీవ్ర ప్రమాదంలో ఉందంటూ హెచ్చరించారు. నీటి అడుగు భాగంలోకి వెళ్లి బాత్ మెట్రిక్ అధ్యయనం కూడా చేశారు. శ్రీశైలం జలాశయం పరిస్థితిపై ఎన్ని అధ్యయనాలు చేసినా, ఎన్ని సిఫార్సులు చేసినా ఇప్పటి వరకు మరమ్మతులకు నోచుకోలేదు. ప్లంజ్ పూల్ గొయ్యికి కాంక్రీట్ వేసినా కొట్టుకుపోయింది. మరమ్మతు చేయకుండా ఇలాగే జాప్యం చేస్తే ప్లంజ్ పూల్లో ఏర్పడిన గొయ్యి డ్యాం కట్టవైపు విస్తరించి కట్టకే ప్రమాదం ఏర్పడితే డ్యాం ఉంటుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. శ్రీశైలం జలాశయంను సిడబ్ల్యూసి బృందం కూడా సందర్శించింది. ఇప్పటి వరకు జరిగిన అధ్యయనాలు, సిఫార్సులను పరిశీలించి అధికారులతో సమీక్షించింది. సిడబ్ల్యూసి మాజీ చైర్మన్ పాండ్యన్ ఆధ్వర్యంలో డ్యాం భద్రతను పరిశీలించింది. గత నెలలో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా శ్రీశైలం ప్రాజెక్టును అధ్యయనం చేసింది. డ్యాం దిగువన నిర్మించిన కాంక్రీట్ సిలిండర్లు కూడా దెబ్బతిన్నాయని గుర్తించింది. అరవై రెండు కాంక్రీట్ సిలిండర్లు ఉండగా పన్నెండు దెబ్బతిన్నాయి. ఇది డ్యాం పునాదులు దెబ్బతినేందుకు దారితీస్తుందని హెచ్చరిస్తున్నారు. మరమ్మతులు చేయకుండా కాలయాపన చేయడంతో డ్యాంను మరింత ప్రమాదం వైపు నెట్టినట్లయింది. తాజాగా శ్రీశైలం జలాశయాన్ని central designs organisation C E Vijayabhaskar ఆధ్వర్యంలో బృందం కూడా పరిశీలించింది.
సిలిండర్స్ ఏమవుతుందంటే ఇప్పుడు మనకు ప్లంజ్ పూల్ ఫామ్ అయింది కదా, ప్లంజ్ పూల్ మన డ్యామ్ ఫౌండేషన్ వైపు పోకుండా టెంపరీ ప్రొటెక్షన్ వర్క్ కింద సిలిండర్స్ వేశారు. ఆ సిలిండర్స్లో కొన్ని ఏమైనాయంటే మనకు ఒక పన్నెండు దాకా డ్యామేజ్ అవ్వడం జరిగింది. కొన్ని ఇంకా పార్షియల్ డ్యామేజ్ అయినాయి. సో వాటిని ఏంటంటే మన డ్యామ్ సేఫ్టీ వాళ్ళు, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు కొన్ని సజెషన్స్ చేశారు. ఆ సజెషన్స్ ప్రకారము అవి టెంపరీ ప్రొటెక్షన్ అనమాట. ఒరిజినల్గా ప్లంజ్ పూల్ ఏం చేయాలనే దానికి కొన్ని స్టడీస్ చేయమన్నారు. సెంట్రల్ సిడబ్ల్యూపిఆర్ఎస్ పూణే వాళ్ళు వాళ్ళు ఏమేమి స్టడీస్ చేస్తారో చేసి ఫైనల్గా దాన్ని ఏ విధంగా మనం రెక్టిఫై చేయాలనే సంబంధించింది వాళ్ళు మనకు సజెస్ట్ చేస్తారు. దాని ప్రకారం రెక్టిఫై చేస్తాము.
మొత్తానికి ఆగస్టులోగా శ్రీశైలం ప్రాజెక్ట్ మరమ్మతులకు నోచుకుంటుందా లేదా అన్నది ప్రశ్నార్థకంగా మారింది.